మా జన సైనికులకు, BJP వారికి, తెలుగుదేశం వారికి, అందరికి కూడా, మిత్రపక్ష అందరికి కూడా ఈరోజు పుట్టినరోజు అంటే ఒక PAWAN KALYAN గారిదే కాదు, రాష్ట్ర ఐదు కోట్ల జనాభాది పుట్టినరోజు అని నేను గర్వంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆయన ఆయన కుటుంబం కోసము, ఆయన కోసము, వ్యక్తిగత కోసము పని చేయడం లేదు, రాష్ట్ర సేవ కోసమే కూటమిని ఏర్పాటు చేసి ఈరోజు మన రాష్ట్రాన్ని సురక్షితంగా పరిపాలన చేస్తున్నాడు. కాబట్టి ఆయన రాష్ట్ర నాయకుడే కాదు, దేశ నాయకుడు అని కూడా మనం గర్వంగా చెప్పుకోగలుగుతాం. ఎందుకంటే ఆయన మన త్రిశూలం మీటింగ్ లో కూడా చెప్పాడు, అయా మనము భవిష్యత్తులో దేశ నాయకుడిగా ఎదుగుతాం, ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా మనము ఒక నాలుగైదు రాష్ట్రాల్లో కూడా ఎలక్షన్లలో కంటెంట్ చేస్తామని కూడా తెలియజేయడం కూడా జరిగింది. కాబట్టి మనం ఈ రోజు నుండి కూడా ఎవరిలో ఏ భేదాభిప్రాయాలు ఉన్నా కూడా అందరము కలిసికట్టుగా రేపు గుంతక అనంతపురం జిల్లాలోనే నంబర్ వన్ మెజార్టీ స్థానం ఏదైనా ఉంది అంటే ఒక గుంతకల్ నియోజకవర్గంలో JANASENA మెజార్టీ ఉంది తెలియజేసే విధంగా కలిసికట్టుగా పని చేయాలని కూడా మీకందరికీ పిలుపునిస్తున్నాం. మనమందరం ఒకటే, గుంతకల్ నియోజకవర్గం పామిడి అయినా గుత్తి అయినా గుంతకల్ అయినా కూడా, కాబట్టి అందరం కలిసికట్టుగా ఏదైనా ఏదైనా మనలో మనకి భేదాభిప్రాయాలు ఉంటే కలిసికట్టుగా కూర్చొని మాట్లాడుకుందాం. రేపు పద్ధతి నుండి అందరం కలిసికట్టుగా పని చేసి రేపు ఎక్కడ ఎవరికి టికెట్ ఇచ్చినా JANASENA ఎమ్మెల్యే కావాలి మనకిడ. మనం ఎవరో కూటమిలో ఎమ్మెల్యే కాదు కావాల్సింది, మనకి ఎమ్మెల్యే మన JANASENA ఎమ్మెల్యే కావాలి. అంటే ఆ విధంగా ఆ దిశగా మనము అడుగులేద్దాం. ప్రతి పల్లె పల్లెకి కూడా మనము మన JANASENA ఉద్దే ఆదేశాలు ఏంటి, ఏం కథ, మన నాయకుడి ఉద్దేశం ఏంటి అనేది కూడా తెలియజేయాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదే విధంగా ముఖ్యంగా T V nine three nine thirty nine టీవీకి కానీ సుమన్ టీవీ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటూ ఈ పామిడి ఒక ప్రతి ఒక్క జన సైనికులకు, BJP వారికి, తెలుగుదేశం వారికి మరొకసారి ఉదయపూర్వక ధన్యవాదం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం పామిడి మండలం హెడ్ క్వార్టర్లో ఇక్కడ ఈరోజు మా అధినేత PAWAN KALYAN గారి యొక్క యాభై ఐదవ పుట్టినరోజు సందర్భంగా ఘనంగా బ్రహ్మాండంగా కేక్ కట్ చేసి మంచిగా బ్రహ్మాండంగా ఇక్కడ కార్యక్రమాలు చేసుకుంటున్నాము. మరి మా PAWAN KALYAN గారు ఆయు ఆరోగ్యాలతో, ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లి ఈ యొక్క రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు మంచి జరిగే విధంగా భగవంతుడు ఆయన ఆశీర్వదించాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము, కోరుకుంటున్నాము. మరి ఈరోజు పామిడి మండలంలో మా అనంతపురం మా గుంతకల్ నియోజకవర్గంలో మూడు మండలాల్లో పైకి ఈ పామిడి మండలంలో మా JANASENA పార్టీ వీర మహిళలు, JANASENA నాయకులందరూ కూడాను బ్రహ్మాండంగా యాక్టివ్గా పనిచేస్తూ ముందుకు పోతుంటారు. ప్రజల సమస్యల పట్ల నిరంతరము పోరాడుతుంటారు పామిడి మండల జన సైనికులందరూ కూడా. మరి అదేవిధంగా మా PAWAN KALYAN గారి యొక్క ఆదేశాల మేరకు ఆయన యొక్క భవిష్యత్తు దూరదృష్టితోటి రాష్ట్ర ప్రజలు చేసేటువంటి భాగాలు ఏవైతే ఉన్నాయో వాటిలో అన్నింటిలో కూడాను మేము జన సైనికులమందరం కూడాను పాలు పంచుకుంటాము. రాష్ట్ర భవిష్యత్తు కోసం నిరంతరము పోరాడుతూ ఉంటామని చెప్పనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మళ్ళీ ఆయనకు యాభై ఐదు సంవత్సరాలు నిన్నాయి. ఈ రోజు దాకా కూడాను ఆయన స్వార్థం కోసం ఆయన ఎక్కడ కూడా పనిచేయలేదు. కేవలం ప్రజల పక్షాన ప్రజల యొక్క బాబోగులు కోరే ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు. ఇంత ముందున్నటువంటి ప్రజాస్వామ్యంలో ఏ నాయకులైతే ఉన్నారో, ఎవరైతే ఉన్నారో అందరిలాగా కాకోకుండా ఈయన విభిన్నంగా నిరంతరము ప్రజల కోసం ప్రజల పక్షాన పోరాడే వ్యక్తి కాబట్టి మా లాంటి యువతందరం కూడాను ఆయన వైపు ఉన్నాము, ఆయనకు వెన్నుదండగా ఉంటాము, ఆయనతోటి ప్రయాణం చేస్తాము. రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం నిరంతరం ఆయనతోటి ప్రయాణం చేస్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మళ్ళీ పామిడి మండలంలో ఈరోజు మన సుబ్బు గారు అయితేనేమి, మరి అలాగే లాలు అయితేనేమి, అలాగే వడ్డే రాము గారు అయితేనేమి, మరి ఇంకా మన మన నాగేష్ అయితేనేమి, జగదీష్ గారు, వీళ్ళందరూ కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. అదేవిధంగా సురేష్ గారు అందరూ కూడా దాదాపు జావీద్ వీళ్ళందరూ కూడాను. మరి మేము కూడా గుంతకల్ నుంచి రావడం జరిగింది. జీవన్, నేను, పవన్ నెట్టి, అలాగే బాలాజీ అందరూ కూడా రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. నిరంతరం మేము PAWAN KALYAN కోసము, రాష్ట్ర ప్రజల కోసం పనిచేస్తామని చెప్పిన సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు గుంతకల్లు నియోజకవర్గం పామిడి మండలంలో ఘనంగా PAWAN KALYAN గారు, డిప్యూటీ సీఎం PAWAN KALYAN గారు జన్మదిన వేడుకలు చేసుకోవడం జరిగింది. కనీ విని ఎరగని రీతిలో సేవా కార్యక్రమాలు అయితే మీ కేక్ కటింగ్ అయితే చాలా విధాలు చేసుకోవడం జరిగింది. ఇలాంటి పండుగలు అలాగే పామిడిలో ఇలా జన సైనికులు చేస్తున్న కార్యక్రమాలు చూస్తుంటే ఒకటే చెప్పాలనిపిస్తా ఉంది, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కార్యకర్తలు రెపా రెపా అంటారేమో కానీ కానీ JANASENA కార్యకర్తలు మాత్రం ఎన్నో సేవలు చేస్తూ రాష్ట్ర అభివృద్ధి కోరుకుంటూ సేవా కార్యక్రమాలు చేస్తూ రాష్ట్ర అభివృద్ధి కోరుకుంటున్నారు. ఇలాంటి నిస్వార్థ కార్యకర్తలు ఉన్న పార్టీ JANASENA పార్టీ అని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరొక్కసారి PAWAN KALYAN గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై JANASENA.
మేము గుంతకల్ నియోజకవర్గంలో పామిడి మండలంలో ఈరోజు PAWAN KALYAN గారి పుట్టినరోజు వేడుకలు అట్టహాసంగా జరుగుతున్నాయి. ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి, కూటమి నాయకులకి, JANASENA JANASENA వీరాభిమానులకి అందరికీ నా నమస్కారాలు. PAWAN KALYAN గారు ఎన్నో సామాజిక సేవ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఒక రాజకీయ వేత్తగా ఉన్నా కూడా ఆయన లక్ష్యం సేవ. ఆయన చేసే ప్రతి విషయము, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అటవీ శాఖ మంత్రిగా కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎక్కడ ఉన్న సమస్యల్ని, ఏళ్ళుగా ఉన్న సమస్యల్ని ఆయన పరిష్కారం చేస్తూ పోతున్నారు. ఆయనకి మద్దతుగా మేమంతా ఉంటామని ఇంత గొప్ప కార్యక్రమం ఇక్కడ చేసి మమ్మల్ని పిలిచినందుకు పామిడి JANASENA ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ once again happy birthday Pawan Kalyan గారు.